Bigg Boss season nine లో టాప్ ఫైవ్ గా ఎలిమినేట్ అయిపోయిన సంజన గల్రాని బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో శివాజీ గారు అడిగిన క్వశ్చన్లకి ఏమేమి సమాధానాలు చెప్పారు, తనూజ గురించి ఏం చెప్పారు, Kalyan గురించి చెప్పారు, డెమాన్ గురించి ఏం చెప్పిందో మొత్తం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం. కుదిరితే మన ఛానల్ ఒక్క లైక్ వేసుకుని వీడియో అయితే చూడండి మామ. చిన్న పిల్లల్ని వదిలేసి వచ్చింది ఏమా, ఫస్ట్ దాని గురించి మాట్లాడాలా. నూట యాభై రోజులు కూడా కాలేదు, అలాంటి అప్పుడే పుట్టిన చిన్న పిల్లని వదిలేసి వచ్చింది. అది శివాజీ గారు అంటున్నారు. నాకు కూడా అదే అనిపించింది. చిన్న పిల్లల్ని వదిలేసి వచ్చినా కూడా గేమ్ స్టార్ట్ చేసిందే సంజనా గల్రాని గారు. ఆమె ఎప్పుడైతే గుడ్డు దొంగతనం చేసిందో గేమ్ అక్కడే స్టార్ట్ అయిపోయింది. ప్రతిసారి ఏదో ఒక గొడవ పెట్టేది, సంజనా గారు సైలెంట్ గా ఉండేది. అదే జరిగింది బిగ్ బాస్ సీజన్ నైన్ లో. మొత్తం మాట్లాడుకుందాం మామ. శివాజీ గారు అయితే అలా పిలిచారు. పిలిచిన తర్వాత మీరు చేసిన గుడ్డు దొంగతనం పదిహేను వారాల ముందు చేశారు, పదిహేను వారం దాకా మిమ్మల్ని తీసుకువచ్చింది. అదే మీరు ఆడిన ఆట, సూపర్ గా గేమ్ ఆడారని ఏమికైతే ఒక బిరుదైతే ఇచ్చారయ్యా. ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు కదా ఒక అవార్డు, అలాగే సంజనా గారికి గుడ్డు అవార్డు ఇచ్చారు. ఆమె కూడా నవ్వుతా తీసుకుంది గుడ్డు అవార్డు. ఆ తర్వాత సంజనా గారు ఇలా అంటున్నారు, కిడ్స్ ని వదిలేసి వచ్చాను, నాకు తెలుసు నాకున్న పెయిన్, కానీ ఇక్కడ గేమ్ ఆడటానికి వచ్చాను, నేనైతే గేమ్ ఆడాను, అందుకే టాప్ ఫైవ్ లో ఉన్నాను అని సంజనా గారు చెప్తున్నారు. ఇది మాత్రం నిజం, ఆమె గేమ్ అయితే సూపర్ గా ఆడారు. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో ఆమె మీద ఏదో నింద పడిందంటయ్యా. ఆ నింద గురించి మనం అయితే చెప్పకూడదు, ఓకేనా? అది నాకు తెలుసు, మీకు తెలియాలంటే ఖచ్చితంగా యూట్యూబ్ లో సెర్చ్ చేయండి, ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ నింద పడిన తర్వాత ఆమె మూవీస్ కానీ అన్నిటికీ దూరం అయిపోయింది. ఆ తర్వాత మ్యారేజ్ చేసుకుని పిల్లలు అంతా బాగుంది. ఆ తర్వాత బిగ్ బాస్ అనే ఒక ఆఫర్ వచ్చింది. వాళ్ళ అమ్మగారిని అడిగితే, ఎల్లమ్మ నీ మీద పడ్డ నింద చెరిగిపోవాలి, నీ పిల్లలు కూడా అలా అనుకోకూడదు నిన్ను అని అనుకుంటే ఖచ్చితంగా ఆమె బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది. అప్పుడు బిగ్ బాస్ లోకి రావడానికి గట్టిగా ఫిక్స్ అయింది, ఓకేనా? ఫిక్స్ అయ్యి బిగ్ బాస్ హౌస్ లో తను ఏంటో ప్రూవ్ చేసుకోవాలనుకుంది, ప్రూవ్ చేసుకుంది సంజనా గల్రాని నేను చెప్తా, ఓకేనా? Super super super. ఆ తర్వాత సంజనా గారు ఇలా అంటున్నారు, అకౌంట్ లో జీరో ఉన్నా బతకగలం, కానీ మన మీద మనం చేయని తప్పుకు ఎవరైనా మనది తప్పు అంటే బతకలేని శివాజీ గారు అని చెప్తుంది. ఆ తర్వాత యాభై ఆరు మూవీస్ చేశాను, కానీ నా మీద పడ్డ ఆ ఒక్క నింద వల్ల నేను ఇండస్ట్రీకి చాలా దూరం అయ్యాను. ఇది నా సెకండ్ ఇన్నింగ్స్, బిగ్ బాస్ నాకు ఇచ్చిన సెకండ్ ఇన్నింగ్స్ అని ఆమె చెప్తుంది. ఆ తర్వాత అమ్మకి వాళ్ళ అమ్మకి కానీ అందరికీ రాంగ్ ఆర్టికల్స్ అయితే వేశారంట సంజనా గారి మీద అప్పట్లో, ఓకేనా? ఆమె మీద వచ్చిన ఎలిగేషన్స్ కి రాంగ్ ఆర్టికల్స్ వేశారు. ఆమె చెయ్యలేదని తెలుసు ఆ తప్పు. ఆ తర్వాత నేను చెయ్యలేదు కదా, నా గురించి మంచిగా వేయండి ఆర్టికల్స్ అన్నా కానీ అప్పుడైతే ఆర్టికల్స్ అయితే వేయలేదంట. అది అంతా మనసులో పెట్టుకుని నేనేంటో ప్రజలకు తెలియాలి, సంజన అంటే ఎలా ఉంటుంది, క్యారెక్టర్ అసాసినేషన్ చెయ్యదు, సంజన అంటే ఎలా ఉంటుంది, మన మనిషి మనలో ఉండే మనిషి అని అందరికీ తెలియాలి అని నేను బిగ్ బాస్ హౌస్ కి వచ్చాను అని చెప్తుంది బిగ్ బాస్ బజ్ లో. ఆ తర్వాత నాకు ఫిల్టర్స్ ఉండవు శివాజీ గారు, నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను, నాకు ఏదనిపిస్తే అదే చెప్తాను అని చెప్పింది. ఏ సందర్భంలో అంటే పవన్ కళ్యాణ్ అండ్ తనూజ వాళ్ళిద్దరి గురించి మాట్లాడి చూసావా, ఆర్మీ పవన్ కళ్యాణ్ తనూజ అంటే ఫేమ్ ఉంది కాబట్టి ఆమె వెనుక పడుతున్నావు, అదే నీ ఆట అని అనింది. ఎందుకంటే ఆ సందర్భంలో ఇద్దరికి సంజనా గారికి పవన్ కళ్యాణ్ కి చిన్న గొడవ అయితే అయింది.
పవన్ కళ్యాణ్ అంటారు మీ ఆట ఏమీ లేదు కదా అని. అప్పుడు సంజన గారికి ఇలా అయితే మాట జారారు. అది నాకు కూడా తప్పే అనిపించింది, ఒక పర్సన్ ని అలా అయితే అనకూడదు. అప్పుడు తనూజ కూడా చాలా అంటే చాలా కోపపడింది. ఎందుకంటే కళ్యాణ్ అయినా తనూజని వాళ్ళిద్దరిని కలిపి మీ ఇద్దరు ఇలా ఆడుతున్నారు, ఒక పేర్లా ఆడుతున్నారు అని అంటాం టూ రాంగ్. ఆ రోజు కూడా కిచెన్ రూమ్ లో తనూజ వెళ్ళి డైరెక్ట్ గా సంజన గారినే అడిగింది, ఆమెకి నచ్చలేదు. మీకు కళ్యాణ్కి ఏదన్నా పాయింట్ లో ఏదన్నా తప్పు అనిపిస్తే మీ ఇద్దరు మాట్లాడుకుంది, నన్ను అయితే లాగొద్దు అని ఆ రోజు తనూజ చెప్పింది. ఇప్పుడు కూడా నాకు అదే పాయింట్ మీద నేనైతే స్ట్రిక్ట్ అయితే ఉంటా. సంజన గారు ఆ మాట మాట్లాడటం తప్పు. ఆ తర్వాత శివాజీ గారు ఇలా అంటున్నారు, తెలుగు బిగ్ బాస్ లో ఇంతవరకు ఏ ఆంటీ టాప్ ఫైవ్ కి రాలేదు అని. ఎందుకంటే ఆంటీ గొడవ ఒకటైంది కదా డెమాన్ కి అండ్ సంజన గారికి. డెమాన్ ని అంటారు కదా సంజన గారు, ఓన్లీ నీకు అమ్మాయి ఆంటీ అమ్మాయిలే కనపడతారు, ఆంటీలు కనపడరు అని. అప్పుడు ఏదో గేమ్ జరగదు మా, ఆ గేమ్ లో అయితే సంజన గారిని డెమాన్ పట్టించుకోలేదని, మేము ఆంటీస్ కాబట్టి మేము కనిపించట్లేదు, రీతు అంటే వాళ్ళు అమ్మాయిలు కదా వాళ్ళు నీకు కనిపిస్తారు అన్నారు చూసా. ఆ పాయింట్ ఆఫ్ టైమ్ లో సంజన శివాజీ గారు అడిగితే సంజన గారు అయితే ఇలా సమాధానం అయితే చెప్తున్నారు. ఆ తర్వాత డ్రెస్సింగ్, డెమాన్ అండ్ రీతు వాళ్ళిద్దరు డ్రెస్సింగ్ గురించి కూడా ఒక మాట అన్నారు చూసావా. అక్కడ కూడా సంజన గారి ఇంటెన్షన్ అయితే అది కాదయ్యా, ఫస్ట్ నీ ఫస్ట్ నుంచి అదే మాట మీద ఉన్నా, సంజన గారి ఇంటెన్షన్ అది కాదు, కానీ ఆమె అయితే ఆ మాట అయితే అనేసారు, పక్క పక్కన కూర్చుంటున్నారు అది ఇదని. అప్పుడు నేను అదే చెప్పా, ఆమె ఇంటెన్షన్ అది కాదు. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉంటా, ఇంటెన్షన్ అది కాదు, కానీ చెప్పే విధానం తప్పు అయిపోయింది. ఇప్పుడు కూడా అదే చెప్తా. ఆ తర్వాత ఆ సంజన గారు Bigg Boss Kannada Bigg Boss లో వన్ వీక్ ఉన్నారంట. అప్పుడు ఆమె చిన్న పిల్ల అంట, వన్ వీక్ ఉండి వెళ్ళేసి వచ్చేసి బయటకు వచ్చేసిందంట. ఆ తర్వాత ఫోటోలు ఇచ్చారు. కొన్ని ఫోటోలు అయితే ఇస్తే వాళ్ళ గురించి ఒక్కొక్కరి గురించి చెప్పమన్నారు. అంటే మీకు ఎవరు క్లోజ్ గా ఉంటారు, ఎవరు మీతో క్లోజ్ గా ఉండరు, దాని గురించి చెప్పమంటే నీట్ గా చెప్పారు. కానీ ఇక్కడ తనూజాకి కళ్యాణ్కి అయితే బ్లాక్ బ్లాక్ సింబల్ అయితే ఇచ్చారు, లవ్ సింబల్. ఎందుకంటే వాళ్ళిద్దరు నాతో ఎక్కువగా ర్యాపోగా లేరు, మిగతా వాళ్ళందరూ నాతో ర్యాపోగా ఉన్నారు, వాళ్ళిద్దరు తప్పితే మిగతా వాళ్ళందరూ నాతో బాగుండారని వాళ్ళిద్దరికి అయితే బ్లాక్ ఇచ్చి మిగతా వాళ్ళందరికీ రెడ్ అయితే ఇచ్చేశారు. కానీ ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క మాట అయితే సంజన గారు చెప్పారు. ఆ మాట ఏంటి, సంజన గారు చెప్పిన మాట ఏంటి, ఖచ్చితంగా ఇక్కడ నుంచి బాగుంటుంది మామ వినండి, ఓకేనా. ఆ తర్వాత తనూజ గురించి ఫస్ట్ నాకు అంతగా క్లోజ్ అవ్వలేదు అని ఆ బ్లాక్ హార్ట్ అయితే ఎరగొట్టేశారయ్యా. వాళ్ళిద్దరు గొడవలు అవుతానే ఉండే కదా, చాలా సార్లు గొడవలు అయినాయి, మళ్ళీ కలిసిపోయారు, కానీ అంత క్లోజ్ అవ్వలేదు నాకు తనూజ అని ఆ బ్లాక్ హార్ట్ అయితే ఎరగొట్టారు. ఆ తర్వాత ఫ్లోరా గారికి ఇచ్చారయ్యా. ఫ్లోరా గారికి లవ్ సింబల్, ఆమెనైతే క్లోజ్. ఫ్లోరాకి నాకు ఫస్ట్ లో గొడవలు అయినా కానీ మేమిద్దరం చాలా క్లోజ్ అని ఫ్లోరా గారి అయితే ఉంచుకున్నారు. ఓన్లీ కళ్యాణ్ది తనూజ తప్పితే మిగతా వాళ్ళందరినీ ఆమె ఉంచుకున్నారు, వాళ్ళిద్దరే ఎరగొట్టేశారు. ఆ తర్వాత ఇమాన్యుయల్ నాకు బేబీ లాంటి వాడు, ఓకేనా. నేను ఇమాన్యుయల్ గురించి మాట్లాడాలా, ఇమాన్యుయల్ నాకు బేబీ లాంటి వాడు. నేను పిల్లల్ని వదిలేసి బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన తర్వాత చాలా బాధపడుతుంటే నాకు మెంటల్ గా ఇమాన్యుయల్ చాలా అంటే చాలా హెల్ప్ చేశాడు. మేమిద్దరం చాలా జోక్స్ చేసుకునే వాళ్ళం, నాకు ఆ బాధ లేకుండా చేశాడు ఇమాన్యుయల్ అని అంటుంది సంజన గారు. కానీ అక్కడ శివాజీ గారు ఒక మాట అంటారు, ఒక కమేడియన్ చేసే అబ్బాయి వెనక మీరుంటే మీకు కంటెంట్ వస్తుంది, మీరు బాగా ఫేమ్ అవుతారని ఇమాన్యుయల్ వెనక మీరు ఉండి అలా ఉన్నారా అని అంటారు శివాజీ గారు. ఆ మాట అయితే నాకు నచ్చలేదు. ఎందుకంటే ఇమాన్యుయల్ కంటే సంజన గారికి ఎక్కువ ఫాలోయింగ్ ఉంది. నిజం చెప్పాలంటే ఆమె ఒకప్పుడు మంచి మంచి సినిమాలు చూశారు, ఆమెకి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ సూపర్ గా ఉన్నారు, ఓకేనా. ఆ మాట అయితే నాకు నచ్చలేదు.
ఆమె వాళ్ళ బాండింగ్ న్యాచురల్ గానే బాండ్ అయింది సంజన గారిది ఇమాన్యుల్ గారిది అని నాకు అనిపించింది. మీకు కూడా అది అనిపించిందా లేదా కామెంట్ లో తెలపండి. ఆ తర్వాత సుమన్ శెట్టి గారిని అయితే లయన్ అన్నా అని అన్నారు. సుమన్ శెట్టి గారు సంజనా గారి మీద చాలా సార్లు రివర్స్ అయ్యారు, కానీ సంజనా గారు మాత్రం చాలా జోలుగా ఉన్నారు. సుమన్ శెట్టి గారు చాలా సార్లు ఒకేసారి నామినేషన్స్ ఆమెనే వేయటం, ఏదన్నా రీజన్ చెప్పాలంటే ఆమె పేరే చెప్పడం, కానీ సంజనా గారు ఎలాంటి కల్మషం ఉండదు, ఆ సెల్ఫిష్ అనేది ఉండదు ఆమెకి. తప్పు అనిపించిందా ముఖం మీద చెప్పద్ది, రైట్ అనిపించిందా ముఖం మీద చెప్పద్ది, అలాంటి మనిషి సంజనా గల్రాని. ఆ తర్వాత రాము గురించి is a sweet boy అని పెట్టింది, కాకపోతే ఎమ్మటనే వెళ్ళిపోయాడు, మంచి పర్సన్ రా. ఆ తర్వాత Kalyan పడాలది, Kalyan పడాల హార్ట్ కూడా తీసేశారు. Kalyan పడాలకి నాకు అంతగా పడలేదు, చాలా తెలివైన కంటెస్టెంటే, కానీ తనకు ఎవరైతే క్లోజ్ గా ఉంటారో వాళ్ళతోటే ఎక్కువ క్లోజ్ గా ఉన్నాడు, నాతో అంత క్లోజ్ అవ్వటానికి అయితే ప్రయత్నించలేదు, నేను కూడా అంత ప్రయత్నించలేదు అని ఆర్మీ పవన్ కళ్యాణ్ కూడా ఆ సింబల్ అయితే క్రాక్ అయితే చేసేశారు. కళ్యాణ్ది తనూజ అదే ఆమె తీసేశారు, మిగతా వాళ్ళందరూ ఉంచుకున్నారు సంజనా గారు. ఆ తర్వాత డెమాన్ నాకు మంచి తమ్ముడు లాంటి వాడు, ఒకరి వైపు నిలబడాలంటే నిలబడిపోతారు, రీతు వైపు నిలబడాలని ప్రతిసారి అనుకుంటాడు, చివరి దాకా తను గెలిచినా గెలవకపోయినా రీతు గెలవాలనుకుంటాడు, ఇది మాత్రం నిజం. ఆ తర్వాత ప్రియా గొంతు పెద్దది ప్రియాది, లేకపోతే ఎక్కువ రోజులైతే ఉండేది, ఏదైనా చెప్పాలంటే గబగబా మాట్లాడేస్తుంది అని ప్రియా గురించి చెప్పింది. ఆ తర్వాత దివ్య స్ట్రాంగ్ గర్ల్, ఏమ రాజమాత టైప్ అంటాయా దివ్య, నిజమే. దివ్యకి ఏదైనా తప్పు అనిపిస్తే తప్పు, రైట్ అనిపిస్తే రైట్, అందుకే పాపం చాలా నెగిటివ్ అయితే అయ్యింది, ఇప్పుడైతే ఎలిమినేట్ అయితే అయిపోయింది. ఆ తర్వాత మాధురి బోత్ లవ్ ఇచ్చింది, ఆ తర్వాత క్లోజ్ ఇచ్చింది, సింబల్ ఇచ్చి తీసేసింది, చివరికి మ్యాడీ మంచిదే అని మాధురి గారికి అయితే ఇచ్చేసింది. సంజనా గారి ఇంటర్వ్యూ అయితే ఇలా జరిగింది, ఓకేనా. సంజనా గారు తనూజాకి కళ్యాణ్కి బ్లాక్ హార్ట్ ఇచ్చేసారు, అంటే వాళ్ళ హార్ట్ తీసేశారు, మిగతా వాళ్ళందరూ హార్ట్లు అయితే ఉంచుకున్నారు. ఎందుకంటే తనూజాకి కళ్యాణ్కి సంజనా గారికి కొంచెం అయితే పడలేదు, ర్యాప కూడా కుదరలేదు, అందువల్ల ఇచ్చేశారు. ఓకే మామ, నెక్స్ట్ మన వీడియోస్లోనికి బీబీ జోడీ అప్డేట్స్, రివ్యూస్, ఎనాలిసిస్ ప్రతి ఒక్కటి ఉంటాయి. బిగ్ బాస్లో ఎలాగైతే మనం చెప్పామో బీబీ జోడీ గురించి కూడా అలాగే చెప్తాం, చూసి ఎంకరేజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. కుదిరితే ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేసుకోండి, కామెంట్లో తెలపండి, ఖచ్చితంగా హైప్ అయితే ఇవ్వండి. మనకి ఇక్కడ ఏదనిపిస్తే అదే చెప్తాం.